యేసయ్య మన దేవుడు, ఈ లోకాన నిజ దేవుడు. యేసయ్య మన దేవుడు, ఈ లోకాన నిజ దేవుడు. యేసయ్య మన దేవుడు, ఈ లోకాన నిజ దేవుడు. భేదాలు మానేయాలి, వాదాలు వదిలేయాలి. భేదాలు మానేయాలి, వాదాలు వదిలేయాలి. యేసయ్య మన దేవుడు, ఈ లోకాన యేసయ్య మన దేవుడు, ఈ లోకాన నిజ దేవుడు. మనమంతా చేసిన పాపం కోసం తన స్వంత ప్రాణాన్ని అర్పించాడు. మనమంతా చేసిన పాపం కోసం తన స్వంత ప్రాణాన్ని అర్పించాడు. మృత్యుంజయుడై తిరిగి లేచాడు. ఆమేన్. మృత్యుంజయుడై తిరిగి లేచాడు. మరణించిన వారినెల్లా మరలా లేపాడు. మరణించిన వారినెల్లా మరలా లేపాడు. యేసయ్య మన దేవుడు, ఈ లోకాన నిజ దేవుడు. యేసయ్య మన దేవుడు, ఈ లోకాన యేసయ్య అందరికీ ఉపకారి. అందరము ఏకమై పూజించాలి. యేసయ్య అందరికీ ఉపకారి. అందరము ఏకమై పూజించాలి. రెండవసారి రానయ్యున్నాడు. ఆమేన్. రెండవసారి, రెండవసారి రానయ్యున్నాడు. రెండవసారి రానయ్యున్నాడు. సిద్ధముగా నుండుమని సెలవిచ్చాడు. సిద్ధముగా ఉండుమని సెలవిచ్చాడు. యేసయ్య మన దేవుడు, ఈ లోకాన నిజ దేవుడు. అందరూ ఇప్పాలి నోరు. ఈ లోకాన నిజ దేవుడు యేసయ్య మన దేవుడు. ఆమేన్. ఈ లోకాన నిజ దేవుడు. లోకములో ఎన్నెన్నో మతములు ఉన్నా, మనుషులలో ఎన్నెన్నో దేవతలున్నా, లోకములో ఎన్నెన్నో మతములు ఉన్నా, మనుషులలో ఎన్నెన్నో దేవతలున్నా, ఈ లోకమంతటికి దేవుడు ఒక్కడే. ఈ లోకమంతటికి, ఈ లోకమంతటికి దేవుడు ఒక్కడే. ఆ దేవుడే యేసుక్రీస్తయ్యున్నాడు. ఆ దేవుడు యేసుక్రీస్తయ్యున్నాడు. యేసయ్య మన దేవుడు, ఈ లోకాన నిజ దేవుడు. యేసయ్య మన దేవుడు, ఈ లోకాన నిజ దేవుడు. యేసయ్య మన దేవుడు, ఈ లోకాన నిజ దేవుడు. ఎంతకాలం యేసు వైపు చూడకుందు, ఎన్నేళ్ళు లోకంతో స్నేహం చేస్తావు? ఎంతకాలం యేసు వైపు చూడకుందు, ఎన్నేళ్ళు లోకంతో స్నేహం చేస్తావు? మోక్షరాజ్యము చేరకుందువా? మోక్షరాజ్యము చేరకుందువా? నిత్య నరకము అనుభవించదవా? నిత్య నరకము అనుభవించదవా? యేసయ్య మన దేవుడు, ఈ లోకాన నిజ దేవుడు. యేసయ్య ఈ లోకాన నిజ దేవుడు. ఎంతకాలం యేసు వైపు చూడకుందు, ఎన్నేళ్ళు లోకంతో స్నేహం చేస్తావు? ఎంతకాలం యేసు వైపు చూడకుందు, ఎన్నేళ్ళు లోకంతో స్నేహం చేస్తావు? మోక్షరాజ్యము చేరకుందువా? మోక్షరాజ్యము చేరకుందువా? నిత్య నరకము అనుభవించదవా? నిత్య నరకము, నిత్య నరకము అనుభవించదవా? యేసయ్య మన దేవుడు, ఈ లోకాన నిజ దేవుడు. యేసయ్య మన దేవుడు.
యేసయ్య మన దేవుడు, ఈ లోకాన నిజ దేవుడు. యేసయ్య అందరికీ ఉపకారి, అందరము ఏకమై పూజించాలి. ఆమేన్. ఉపకారి, అందరము ఏకమై పూజించాలి. రెండవసారి రానయ్యున్నాడు, రెండవసారి రానయ్యున్నాడు, రెండవసారి జీసస్ గ్లోరీ. రెండవసారి రానయ్యున్నాడు, సిద్ధముగా నుండు మని సెలవిచ్చాడు, సిద్ధముగా నుండు మని సెలవిచ్చాడు. యేసయ్య మన దేవుడు, ఈ లోకాన నిజ దేవుడు. యేసయ్య మన దేవుడు, ఈ లోకాన యేసయ్య మన దేవుడు, ఈ లోకాన నిజ దేవుడు. మనమంతా చేసిన పాపం కోసం తన స్వంత ప్రాణాన్ని అర్పించాడు. మనమంతా చేసిన పాపం కోసం తన స్వంత ప్రాణాన్ని అర్పించాడు. మృత్యుంజయుడై తిరిగి లేచాడు, మృత్యుంజయుడై తిరిగి లేచాడు. మరణించిన వారినెల్లా మరలా లేపాడు, మరణించిన వారినెల్లా మరలా లేపాడు. యేసయ్య మన దేవుడు, ఈ లోకాన నిజ దేవుడు. యేసయ్య ఈ లోకాన నిజ దేవుడు. భేదాలు మానేయాలి, వాదాలు వదిలేయాలి. భేదాలు మానేయాలి, భేదాలు మానేయాలి, వాదాలు వదిలేయాలి. యేసయ్య మన దేవుడు, ఈ లోకాన నిజ దేవుడు. యేసయ్య ఈ లోకాన నిజ దేవుడు, యేసయ్య మన దేవుడు. లోకాన నిజ దేవుడు. లోకంలో ఎన్నెన్నో మతములు ఉన్నా, మనుషులలో ఎన్నెన్నో దేవతలున్నా, మతములు ఉన్నా, మనుషులలో ఎన్నెన్నో దేవతలున్నా, ఈ లోకమంతటికి దేవుడు ఒక్కడే, ఈ లోకమంతటికి దేవుడు ఒక్కడే. ఆ దేవుడే యేసుక్రీస్తయ్యున్నాడు, ఆ దేవుడే యేసుక్రీస్తయ్యున్నాడు, ఆ దేవుడే యేసుక్రీస్తయ్యున్నాడు, ఆ దేవుడే, ఆ దేవుడే యేసుక్రీస్తయ్యున్నాడు. యేసయ్య మన దేవుడు, ఈ లోకాన నిజ దేవుడు. యేసయ్య మన దేవుడు, ఈ లోకాన నిజ దేవుడు, ఈ లోకాన నిజ దేవుడు.